ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు చ తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. ఆగస్టు మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశిలోనే రాహువు, సప్తమ స్థానంలో కేతువు. ఈ సంచార ప్రభావం వల్ల ముఖ్యంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసేటువంటి ప్రయత్నము, దుందుడుకు స్వభావంతో ఉండడం, ఇవి ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి సహజంగానే అన్నిటికంటే నేనే గొప్ప అనే స్వభావం సహజంగానే ఈ రాశి వారికి ఈ గ్రహ సంచార ప్రభావంలో కలుగుతుంది. అయితే ఏలినాటి శని ప్రభావం కూడా గురైనటువంటి సందర్భం, కాకపోతే శని వక్రీకరించినటువంటి కారణం చేత జన్మశని ప్రభావం కూడా ఉండడం, ముఖ్యంగా ఈ శని వక్రీకరించి కుంభరాశిలో రాహుతో కలిసినటువంటి ప్రభావాన్ని కూడా ఉండడం వల్ల ఒక రకమైనటువంటి అంటే దుర్యోగం అనే చెప్పవచ్చు. ఏది పని అవుతున్నట్టుగానే ఉంటుంది, కానీ ఏ పని ముందుకు సాగదు. కనిపించడానికి మాత్రం ఒక మాయలాగా ఆ పని అయిపోతుందిరా అన్నట్టుగా ఉంటుంది, కానీ ఆ పని పూర్తి కాదు. అంతిమంగా ఆ యొక్క రిజల్ట్స్ని మనం ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఇక గురువు సంచార ప్రభావము, శుక్రుడు కూడా అనుకూలంగా అదే స్థానంలో పంచమ స్థానంలో స్థితి పొంది ఉండడం, ఇది విశేషమైనటువంటి యోగాన్ని కలగజేసేటువంటి పరిస్థితి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి కలుగుతుంది.
పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలతో, స్త్రీల యొక్క సహాయ సహకారాలతో అన్ని విధాలుగా అంది వచ్చినటువంటి అవకాశాల్ని సద్వినియోగపరుచుకోగలిగినట్లయితే ఈ కుంభరాశి వారికి ఎవరిని ఆపతరం కాదు. ముందడుగు వేయడమే తప్ప వెనకడుగు అనేటువంటిది ఈ యొక్క కుంభరాశి వారికి ఈ గురు శుక్ర సంచార ప్రభావం కలుగుతుంది. At the same time Ravi బుధుల యొక్క సంచార ప్రభావము ముఖ్యంగా కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ కారణం చేత నిరుద్యోగస్తులకి చక్కటి శుభమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి ఉద్యోగము మీకు లభించే అవకాశం, శుభవార్త ఈ పదిహేనో తారీఖు లోపల వింటారు. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు మంచి హోదాతో కూడుకున్నటువంటి ఉద్యోగం లభించాలన్నా, లేదా వేరే కంపెనీలో ప్రయత్నం చేసి మంచి హోదాతో ఉన్నటువంటి ఉద్యోగం పొందాలనుకునే వాళ్ళకి ఇది శుభతరుణం. మంచి శుభవార్త ద్వారా భవిష్యత్తులో ఒక కీలకమైనటువంటి మార్పుకి శ్రీకారం చుట్టబోతుంది ఈ రవి బుధుల యొక్క సంచార ప్రభావం చెప్పవచ్చు. ఇక ప్రధానంగా కుజుని యొక్క ప్రభావమే అనుకూలముగా లేదు. సోదర సోదరీమణులతో విభేదాలు, చేస్తున్నటువంటి ఉద్యోగంలో కొంత ఆటంకాలు, ఇతరుల సహాయ సహకారాలు లేకపోవడం వల్ల మీరు కష్టపడడం, ఇవన్నీ అష్టమ కుజదోష ప్రభావం వల్ల కలిగేటువంటిది. అయితే మనం చూసినట్లయితే శని, కుజుడు అలాగే కేతువు ఇవి అనుకూలంగా లేకపోయినప్పటికీ మిగతా గ్రహాల యొక్క ప్రభావం, ముఖ్యంగా గురు శుక్రుల యొక్క ప్రభావం సంపూర్ణంగా యోగదాయకంగా ఉండడం వల్ల ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా కుంభరాశిలో జన్మించినటువంటి వారు బయటకి గట్టెక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే స్టాక్ మార్కెట్స్లో కానీ, లేదా అప్పులు ఎవరికైనా ఇవ్వడంలో కానీ, వ్యాపారంలో పెట్టుబడి పెట్టి సంబంధించి కానీ, ఏదైనా ధనానికి సంబంధించింది ఏదైనా కానీ బుధుడు స్థితి వలన చేత యోగకరుడు అయినప్పటికీ అనాలోచిత నిర్ణయాలుగా వక్రీకరించినటువంటి కారణం చేత అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ధన నష్టం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ ఒక్క ధనపరమైన విషయంలో తప్ప బుధుడు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటాడు. కాబట్టి నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయడం కానీ, పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం కానీ చేయడం ద్వారా మంచి స్థితులు కలుగుతాయని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ముఖ్యంగా సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కోల్పోయిన చోటనే తిరిగి గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ సభ్యులందరూ మీ మాటకి కట్టుబడి ఉంటారు. అలాగే ఏ పని చేయాలన్నా ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉండడం ద్వారా శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అంతగా లేకపోవడం, తద్వారా అనుకున్నటువంటి పనులని సజావుగా ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందగలుగుతారని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా చిన్నపాటి ఇబ్బందులు తప్ప అన్ని విధాలుగా బాగుంటుంది. ధనపరమైన సమస్యల్ని తీర్చుకోగలుగుతారు. విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేస్తారు, ఇది చెప్పవచ్చు. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులకి ఇది చాలా శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఆల్రెడీ సంతాన ధారణ కలిగినటువంటి మహిళలకు మంచి చక్కటి శుభవార్త వింటారు. వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధ బాంధవ్యాలు నిశ్చయమయ్యే అవకాశాలు మంచి తరుణం ఈ పదిహేను ఆగస్టు లోపల గోచరమవుతుంది. అలాగే విద్య సంబంధించి విదేశీ విద్య, విదేశీయానానికి సంబంధించి చేయు ప్రయత్నాలన్నీ కూడాను కొలికి వస్తాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఉంటారని చెప్పవచ్చు. దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో వరలక్ష్మీ వ్రతము, శ్రావణ లక్ష్మీ పౌర్ణమి కలిసినటువంటి అద్భుతమైనటువంటి యోగము ఆ ఆగస్టు ఎనిమిదో తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటలకి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మీ జాతకరీత్యా కలుగు విద్యాపరంగా, వివాహపరంగా, దాంపత్యము, అనారోగ్య సమస్యలు, ఆర్థిక పరము, వ్యాపార సమస్యలతో ఇబ్బందులు పడేటువంటి వాళ్ళ కోసమై, మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. రాత్రి తొమ్మిది గంటలకు కాబట్టి కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమంలో అవకాశం. కావున సాయంత్రం ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. దశమహావిద్యలలో చివరిదైనటువంటి కమలాత్మికా హోమము, షోడశ లక్ష్మీ దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు, అలాగే లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి వేగంగా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసుకునే మహిళలకి లక్ష్మీ అనుగ్రహం ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా సంపూర్ణంగా కలుగుతుందని చెప్పవచ్చు. ఇక దైనందిన కార్యక్రమాల్లో మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతున్న ఆదాయ వ్యయాలు, మంచి చెడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా అన్ని రంగాలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి విజయం సొంతమవుతుంది. ఖర్చుకు మించిన ఆదాయాలు లభించడం ద్వారా విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. అన్ని విధాలుగా మీ సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు, సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఎనిమిది, తొమ్మిది తేదీలలో అనవసరమైనటువంటి ఆలోచనలు, వృధా ప్రయాణాలు, వృధా ఖర్చులు ఎక్కువగా జరుగుతాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని యందు కూడాను ఆసక్తి ఉండదు. ఒక జిగ్జాగ్ లాగా ఆలోచనలతో కూడి ఉంటాయని చెప్పవచ్చు. పది, పదకొండు, పన్నెండు తేదీలలో ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతున్నప్పటికీ బాధ్యతల్ని కంప్లీట్ చేసుకుంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ధనపరమైన సమస్యలు కూడా నివారణ అవుతాయి. ఇక పదమూడు, పద్నాలుగు తేదీల్లో కుటుంబంలో కొంత అనిశ్చితి ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి. ప్రధానంగా ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. పదిహేనో తారీఖు రోజున మాత్రం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. ఏతావాత ఎనిమిది, తొమ్మిది, పదమూడు, పద్నాలుగు ఈ నాలుగు రోజులు తప్ప మిగతా అన్ని రోజులు కూడాను మీకు అనుకూలంగా ఉన్నాయి. గ్రహస్థితులు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మంచి శుభ పరిణామం, అన్ని విధాలుగా ముందడుగు వేసేటువంటి పరిస్థితి ఈ కుంభరాశి వారికి గోచరమవుతుంది. అలాగే ఆగస్టు ఎనిమిదో తారీఖు రోజున శ్రావణ లక్ష్మీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతం కలిసిన అలభ్య పుణ్యతిథి రోజున వరలక్ష్మి వ్రతం చేసుకునే మహిళలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో గోతనామాలు నమోదు చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది.
పూజ చేసినటువంటి తామరమాల మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.